Welcome to NETIBHARATH. ఈరోజు aluru నియోజకవర్గం జైభారత్ పార్టీ ఇన్ఛార్జ్ షేక్ షేక్షావలి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ aluru నియోజకవర్గం ఇన్ఛార్జిగా జైభారత్ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేడి లక్ష్మీనారాయణ నన్ను నియమించడం చాలా సంతోషకరమని, ఖచ్చితంగా aluru నియోజకవర్గ ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గ ప్రజలకు సేవ చేస్తానని, ముఖ్యంగా aluru నియోజకవర్గ ప్రజలకు దీర్ఘకాలిక సమస్యలు అయినటువంటి వేదవతి ప్రాజెక్టు, నగర డోనా రిజర్వాయర్, రైతుల వలసల్ని నివారించడం, జింకల పార్కు, టమోటా జ్యూస్ ఫ్యాక్టరీలు, పలు అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేస్తామని, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, ఇండస్ట్రీస్ పెట్టుబడులు ఈ నియోజకవర్గానికి తీసుకువస్తామని తెలియజేయడం జరిగింది.
aluru నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. నా పేరు షేక్ షేక్షావలి. నా క్వాలిఫికేషన్ ఎంఎస్సి, ఎంఎడ్, ఎంటెక్. నా విద్యాభ్యాసం అంతా aluru మండలం కమ్మర్చేడు గ్రామంలో జరిగిందండి. అప్ టు 10th class వరకు కమ్మర్చేడు గ్రామంలో చదువుకున్నాను. ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ వచ్చేసి ఆదోన్లో చదువుకోవడం జరిగింది. ఎంటెక్ వచ్చేసి అనంతపూర్ జేఎన్టీయూలో చేశాను. నేను aluru మండలంలో దాదాపు 20 నుండి 22 సంవత్సరాల వరకు నివసించడం జరిగింది. మా నాన్నగారు టీచర్గా aluru మండలంలో కమ్మర్చేడు గ్రామంలో 19 సంవత్సరాలు పనిచేశారు. అదేవిధంగా హొలగుందలో 3 సంవత్సరాలు చేశారు. చివరగా 2005 నుంచి 2007 వరకు aluru బాయ్స్ వన్ హై స్కూల్లో పదవీ విరమణ పొందారు. ఆ తర్వాత ఆదోనికి షిఫ్ట్ అయ్యాం. వాటర్ ఫెసిలిటీ లేక ఆదోనికి షిఫ్ట్ అవ్వడం జరిగిందండి. ఆదోనిలో మా నాన్నగారు డాక్టర్ జ్యోతిర్మయి జూనియర్ కాలేజ్లో లెక్చరర్గా 10 సంవత్సరాలు సర్వీస్ చేయడం జరిగింది. ఈ విధంగా దాదాపు మా నాన్నగారు 2-3 తరాల వారికి తెలుగు విద్యను బోధించిన వారు అయ్యారన్నమాట. ఇకపోతే నేను రాజకీయాల్లోకి రావడానికి ముఖ్య ఉద్దేశము, నేను చిన్నప్పటి నుంచి aluru మండలాన్ని గమనించడం జరుగుతుంది. ఆలూరులో కనీసం తాగడానికి నీళ్లు లేవు. సాగునీరు లేక రైతులు, సామాన్యులు ఎన్నో ఇక్కట్లు పడుతున్నారు. 2019లోనే నేను రాజకీయాలకు ప్రవేశించాలనే ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నంలోనే 2019లో నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారిని సంప్రదించడం జరిగింది. అప్పుడు నాకు ఆయన చాలా హామీ ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా నాకు వైఎస్ఆర్సీపీ అండ్ టీడీపీ పార్టీల నుండి నామినేట్ పదవి ఆఫర్ ఉన్నా కూడా నేను కొత్త పార్టీకి అవకాశం కల్పించాలి అండ్ రాబోయే రోజుల్లో యువతకు, కొత్త వారికి, చదువుకున్న వారికి అవకాశం రావాలనే ఉద్దేశంతో జై భారత్ నేషనల్ పార్టీలో చేరడం జరిగింది. సార్ కూడా, జేడి లక్ష్మీనారాయణ సారు కూడా నా మీద ఎంతో నమ్మకం ఉంచి వెంటనే నాకు aluru నియోజకవర్గం టికెట్ ఇవ్వడం జరిగింది. నేను aluru నియోజకవర్గాన్ని ఇప్పటిదాకా ఎవరు ఊహించనంత గొప్పగా అభివృద్ధి చేస్తానని మీకు మాటిస్తున్నాను. దాదాపు ఇప్పుడే 5-6 కంపెనీలను కూడా మాట్లాడడం జరిగింది. ఒక్కో కంపెనీ నుండి 2000 మందికి ఉపాధి దొరుకుతుందండి. అదేవిధంగా ఇప్పుడు దాకా లేని aluru నియోజకవర్గానికి డిపో, ఆర్టీసీ బస్ డిపోను కూడా తీసుకొద్దామని అనుకుంటున్నాము. అదేవిధంగా ఎయిర్పోర్ట్ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే ఎయిర్పోర్ట్ ఉంటేనే మనకు కంపెనీస్ వస్తాయి. దానితో పాటు ముఖ్యంగా తాగునీరు, సాగునీరు ఉంటేనే ఏ కంపెనీలో అయినా వస్తాయి. కాబట్టి నా పోరాటం అంతా తాగునీరు, సాగునీరు మీద కాన్సన్ట్రేట్ చేస్తానండి. నేను ఒకవేళ ఎమ్మెల్యేగా ఎన్నికైన 6 నెలల్లోనే తాగునీరు సమస్యను తీరుస్తాను. ఆ తర్వాత సంవత్సరం నుండి 3 సంవత్సరాల్లోనే సాగునీరు సమస్యను కూడా తీరుస్తానని తెలియజేసుకుంటున్నాను. కావున మీరందరూ ఒకసారి ఓటు వేసి నన్ను గెలిపించి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపించవలసినదిగా కోరుతున్నాను.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.